Welcome to me vantillu.
చేసి పెట్టారంటే పిల్లలకి చాలా ఇంట్రెస్ట్గా తింటారు. వాళ్ళతో పాటు మనం తినొచ్చు కదా. ఇప్పుడు మనకి calcium తగ్గిద్ది అంటున్నారు. 40, 35, 40 ఏళ్ళు వచ్చేసరికి calcium తగ్గిపోయింది అంటున్నారు. ప్రతి వాటిల్లో మనం ఇంట్లో చేసుకునే వంటల్లో nuvvulu వేసుకోవచ్చు. raagi పిండిలో ఐరన్ ఉంటుంది, అందుకని ఎముకలు strong గా ఉంటాయి. వారానికి ఒక్కసారైనా ఎదిగే పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు strong గా ఎదుగుతారు. అందరికీ అందుబాటులో ఉండేలాగా easy గా చేసుకునే process ఇది. ఎలా చేయాలో process లోకి వెళ్ళిపోదాము.
పావు కప్పు nuvvulu
stove వెలిగించుకొని మీడియం పెట్టుకొని దోరగా వేపుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది. ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చినట్టు వచ్చినాయి కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. nuvvulu పావు కప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి అరకప్పు bellam తీసుకోవాలి. ఇది ఒక బౌల్లో వేసేసుకొని కొద్దిగా వాటర్, ఎక్కువ పడలేదు, ఎందుకంటే bellam కరిగే వరకే. స్టవ్ మీద పెట్టి ఈ bellam అంతా కరిగేలాగా కరిగించుకోండి. ఇలా bellam కరిగింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పాకం ఏమి రానవసరం లేదు, bellam కరిగే అంతవరకే. nuvvulu వేయించుకున్న nuvvulu దీంట్లో వేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు raagi పిండి దీంట్లో వేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలిపేసేయాలి. ఇది ఈ bellam వాటర్కి సరిపోకపోతే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేస్తున్నాను, అది ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ పిండి లూజ్ అవ్వకూడదు. మీకు కావాలంటే దీంట్లో యాలక పొడి కూడా వేసుకోవచ్చు. ఇంక చేయి పెట్టేసి కలిపెట్టేసుకోండి బాగా. కలుపుతుంటే nuvvulu స్మెల్కి ఇప్పుడే పచ్చదే తినేయాలనిపిస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. చూడండి చపాతీ ముద్దలాగా ఎలా వచ్చిందో, ఇలా రావాలి. నాకైతే ఈ nuvvulu స్మెల్కి అసలు పచ్చడి తినేయాలనిపిస్తుంది. ఆహా, భలే super గా ఉంది పచ్చదే. ఇలా అయినా తినేసేయచ్చు. మీరు కూడా ఇలా కలిపినప్పుడు taste చూడండి, మీకే తెలుస్తుంది. భలే బాగుంది. ఆ ఎడల్పాటి బౌల్ తీసుకొని దీంట్లోకి ఈ సైజు గ్లాసు వాటర్ పోసుకోండి. 1.5 గ్లాసు వాటర్ పోసుకోండి.
ఇలాగా చిల్లులు ప్లేట్ ఉంటే ఇలా ప్లేట్ వేసేసుకొని వేసేసుకోవచ్చు. ఇట్లా మొత్తం ఇలా వేసేసాను. ఇలాంటి ప్లేట్ ఒకటి ఇలా పెట్టేసుకోండి.
ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి.
ఒక అరగంట తర్వాత ఇలా తీసి చూడండి. తీసుకొని ఇలా చూడండి, ఉడికినట్లుగా చేతికి అంటుకోకుండా వచ్చేసినాయి కదా, ఉడికినట్టేను. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఎదిగే పిల్లల కానుంచి ఆడ మగ అని తేడా లేకుండా పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చు. ఇది వారానికి ఒక్కసారి చేసుకొని తిన్నామంటే ఎముకలు బలంగా స్ట్రాంగ్గా ఉంటారు. శుభ్రంగా వచ్చేసింది చూడండి, ప్లేట్కి కూడా అంటుకోకుండా. ఇట్లానే తినేయచ్చు. ఇది చాలా బాగున్నాయి. లేదంటే కొంచెం నెయ్యేసి ఇలా కలిపి ఇలా పెట్టారంటే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. taste కూడా బాగుంటుంది. నేను చెప్పానని కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా నాకు కమెంట్ పెడతారు ట్రై చేస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.